వాడుక భాష ఉద్యమకారుడు గురజాడ అప్పారావు గారు రాసిన దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్ అనే పద్యం గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. గురజాడ అప్పారావు గారు మొట్టమొదట స్వాతంత్ర ఉద్యమం కంటే ముందే ఆయన ఈ వరకట్న దురాచారాన్ని, ఈ బాల్య వివాహాలను, వీటిని నిర్మూలించడానికి నడుము కట్టినటువంటి సంఘ సంస్కర్త మొట్టమొదటి. ఆయన 1910లో రాశాడు ఈ పద్యాన్ని. ఆ పద్యం ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇది ఎందుకు అంటే, నేను మార్నింగ్ లేచినప్పుడు, ఎర్లీ మార్నింగ్ నిద్ర నుంచి లేచిన తర్వాత నా రూమ్లో ఈ లిరిక్స్ ఉంటుంది, ఒక పోస్టర్. మరీ ఎక్స్ట్రీమ్ అవసరం లేదు మనకు, బేసిక్స్ ఇవి మన మైండ్లో ఉంటే చాలు. అవన్నీ కూడా ఈ పద్యంలో ఉన్నాయని నా ఫీలింగ్. మనం అన్నీ ఎప్పుడు నేల విడిచి సాము చేస్తుంటాం. ఈయన 100 సంవత్సరాల క్రితం, అంటే 115 సంవత్సరాలు అవుతుంది రాసి, ఇప్పటికి కూడా రిలవెంట్ ఇది, ఈ పద్యం అనేది. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలపెట్టబోయ్. పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటుపడబోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనుషోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయ్, జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశ సరుకులు నింపవోయ్. అన్ని దేశాలు క్రమ్మవలెనోయ్, దేశి సరుకుల నమ్మవలెనోయ్, డబ్బు తేలేనట్టి నరులకు కీర్తి సంపదలబ్బవోయ్. చట్ట పట్టాలు పట్టుకుని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీయు మెలగవలెనోయ్. మతము వేరైతేను ఏమోయ్, మనసులొకటై మనుషులుంటే జాతి అన్నది లేచి పెరిగి లోకమున రాణించునోయ్. దేశమనయడి దొడ్డ వృక్షం ప్రేమయను ప్రూలెత్తవలెనోయ్, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్. పూను స్పర్ధను విద్యయందే, వైరములు వాణిజ్యమందే, వ్యర్థ కలహము పెంచబోకోయ్, కత్తి వైరము కాల్చబోయ్. ఇది గురజాడ గారి దేశభక్తి గేయం. ఇది రాసి 115 ఇయర్స్ అయినా ఈ రోజుకి రిలవెంట్ ఇది. అందులో ఉన్నటువంటి పాయింట్స్, కులం, మతం, జాతి అని కొట్టుకొని చావడము, ఈ వస్తువులు ఇప్పుడు కూడా మనం ఇంపోర్టే చేసుకుంటున్నాం. అంటే మన దగ్గర తయారయ్యేటువంటి వస్తువులు చాలా తక్కువ. ఇంకా ఇంప్రూవ్ కావాల్సింది ఎంతో ఉంది. అప్పటి నుంచి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశమే ఇది. దీనికి కరెక్ట్ మొగుడు వస్తే అప్పుడు సెట్ అవుతుంది ఇది.